Welcome to Mallin Kitchen. ఈ రోజు అయితే మనం గులాబ్ జామ్ చేసుకున్నామండి. స్వీట్ గులాబ్ జామ్ చాలా చాలా బాగుంటుందండి. చూడండి, షీరా అయితే మనకు బాగా పీల్చుకున్నాయి గులాబ్ జామ్లు. మనం ఇలాగా చేసుకొని బాగా చూడండి ఎంత జ్యూసీ జ్యూసీగా ఉన్నాయో, చాలా బాగుంటాయండి. మనం ఇలా చేసి పెట్టి పిల్లలకైనా మనం ఇవ్వచ్చండి. మనకు లోపల కూడా ఎంత బాగున్నాయో చూసారా, జ్యూసీగా చాలా బాగుంటాయండి. పెద్దవాళ్ళైనా పిల్లలైనా ఎవరైనా తినొచ్చండి. ఈ రెసిపీ నచ్చితే లైక్, షేర్, కామెంట్, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. వీడియో చూడాలంటే నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. వీడియో అయితే పూర్తిగా చూడండి. వీడియోలో ఎలా చేసామో గులాబ్ జామ్ అలాగే చేయండి, అద్దరిపోతుందండి టేస్ట్ అయితే. బాగా చూడండి. ఈ వీడియోకి టార్గెట్ 50 లైక్స్ అండి. తప్పకుండా లైక్ చేసి ఫుల్ వీడియో చూడండి, బాగా చూడండి. Thank you. ఒక గిన్నె తీసుకోవాలండి. తీసుకుని అందులో ఈ ప్యాకెట్ మనం వేసుకోవాలి. పిండి ఉన్న తర్వాత మనం కొద్ది కొద్దిగా పాలు వేసుకొని కలుపుకోవాలి. చూడండి, మనం ఇలా కలిపేసుకోవాలి. నాకైతే ఈ కప్పుతో ఒక కప్పు పాలు పడ్డాయండి. దీంట్లో ఇలాగైతే బాగా కలుపుకున్నాం చూసారా. ఇలా మెత్తగానే ఉండాలండి, బాగా మరీ గట్టి కాకుండా. ఇప్పుడు మనం మూత పెట్టేసి పక్కన పెడదామండి. ఒక 3 నిమిషాలు పెడదామండి. 3 నిమిషాలు అయితే అయింది. ఇప్పుడు మనం చూడండి, ఇలాగైతే బాగా పులిసింది మనకు. ఒకసారి అయితే మనం ఇలా కలిపేసుకున్నాం కదా. ఇప్పుడు మనం చిన్న చిన్న ఉండలు తీసుకోవాలి. తీసుకొని మనం బాగా చేత్తో ఇలా చేసుకోవాలి. చూడండి, మనకి ఇలా చేసుకోవాలి. ఉండలు చేసుకొని మనం ప్లేట్లో పెట్టేసుకుందాం. అన్నీ అలాగే చేసుకోవాలండి. మనకి ఏ సైజులో కావాలంటే ఆ సైజులో అన్నీ చేసుకున్నామండి. ఇలా ప్లేట్లో పెట్టుకున్నామండి. పెట్టుకున్న తర్వాత మనం మూత పెట్టేసి ఇలా పెడదామండి. ఇంకో ప్రాసెస్ చూద్దాం. ఒక కడాయి అయినా గిన్నె అయినా ఏదో ఒకటి పెట్టుకోవాలండి. స్టవ్ వెలిగించుకొని ఇందులో మనం చూడండి ఒక కప్పు చక్కెర అయితే వేసుకోవాలి ఇందులో. అలాగే 2 కప్పుల నీళ్ళు అయితే వేసుకోవాలండి. మనం వేసుకొని బాగా ఉడికించాలి. ఇలా మరిగేటప్పుడు మనం పావు టీ స్పూన్ ఇలాచి పౌడర్ వేసుకోవాలి. వేసుకొని బాగా, ఎక్కువ ఏం క్షీరపాకం ఏం అవసరం లేదండి. మనం ముట్టుకుంటే ఇలా జిడ్డు జిడ్డుగా ఉంటే చాలు. ఇలాగైతే గిన్నె సరిపోయి ఇప్పుడు మనం చూడండి, జిడ్డు జిడ్డుగా మనలాగా జిడ్డుగా జిడ్డుగా ఉంటే చాలు. ఇప్పుడు మనం ఆప్స్ని కనిష్టం పెడదామండి. ఇంకో కడాయి పెట్టుకుందాం.
ఒక కడాయి పెట్టాలండి. స్టవ్ వెలిగించుకొని మనం పెట్టిన తర్వాత ఇందులోకి మనం నూనె వేసుకోవాలి. ఎక్కిన తర్వాత మనం చూడండి చిన్న పీస్ వేసేనండి. కున్నాం కదండి Gulab jamun ఈ ముద్దలు తీసుకుని మనం వేసేసుకోవాలి. మంట అయితే మనం స్లోలోనే పెట్టాలండి, లేకుంటే పైన కదా లోపల కాలవండి అయ్యే వస్తాయండి. ఎక్కువ కలుపుకూడదు మనం. ఇప్పుడు మనం కలుపుకుంటా కాచుకోవాలండి. వాయి కూడా నేను తీసుకొని వేసుకున్నానండి. 2 వాయిల్ లాగా వేసుకున్నాను. ఇందులోనే అంత క్షీరపాకంలో వేసుకున్నాను. అలాగే పెడదామండి. ఒక 2-3 నిమిషాలకి మనకు బాగుంటుంది గులాబ్ జామ్ అండి. రెడీ అయిపోయింది. ఎంతో సింపుల్గా అయిపోయే గులాబ్ జామ్ టేస్టీ అయినది రెడీ అయిపోయింది. ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి.